gopuram ఛానల్కు స్వాగతం. మీరు మా gopuram ఛానల్లో ప్రసారమయ్యే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా gopuram ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మాకు కామెంట్ చేయండి. మీ సందేహాలను మేము నివృత్తి చేస్తాము. ఈ రోజు మనం తెలుసుకోబోయే ఆధ్యాత్మిక విషయం, నేడు అమావాస్య ఆదివారం రోజు ఇలా చేస్తే వచ్చే రోజుల్లో మీకు ఐశ్వర్యమే అంటున్నారు. ఆ విషయం గురించి తెలుసుకుందాం. మన భారతీయ సాంప్రదాయంలో ఎన్నో ఆచారాలు ఉన్నాయి. వాటికి తగ్గట్లుగా కొన్ని కట్టుబాట్లు కూడా ఉన్నాయి. ఏదైనా మంచి పని కానీ శుభకార్యాలు కానీ ప్రారంభించడానికి తిథులు వారాలు చూస్తుంటారు. అందులోనూ అమావాస్య వచ్చిందంటే చాలు అమావాస్య ముందు ఏ పని మొదలు పెట్టరు. నిజం చెప్పాలంటే సిరి సంపదలకు మూల కారణమైన శ్రీ మహాలక్ష్మీదేవి జన్మించిన రోజు అమావాస్య. తెలుగు ప్రజలు అమావాస్యని అశుభంగా భావిస్తూ ఉంటారు. కానీ ఉత్తర భారతీయ ప్రజలు కానీ తమిళనాడు ప్రజలు కానీ చాలా శుభంగా భావిస్తారు. కావున తెలుగువారందరూ కూడా ఇప్పుడు చెప్పిన విధంగా చేస్తే మనం కూడా అమావాస్యని ఐశ్వర్య అమావాస్యగాను సిరి సంపదల అమావాస్యగాను మార్చుకోవచ్చు. నేడు అమావాస్య అంటే ఆషాఢ అమావాస్యని ఆనంద అమావాస్య అని, ఐశ్వర్య అమావాస్య అని కూడా అంటారు. ఈ అమావాస్య నాడు శివునికి బిల్వదళాలతో పూజ చేసి ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని జపించాలి. అదేవిధంగా పరమశివునికి తేనె నైవేద్యంగా పెట్టి మీ మనసులోని కోరికను శివుని సన్నిధిలో కోరుకుంటే తప్పకుండా నెరవేరుతుంది. ఈ అమావాస్య నాడు మహాశివునికి పాలు నీళ్లు పెట్టి 108 సార్లు పంచాక్షర మంత్రమైన ఓం నమఃశివాయ అంటూ జపించాలి. అలాగే ఈ అమావాస్య రోజు సాయంత్రం వేళ అంటే సూర్యాస్తమయం వేళ రావి చెట్టుకి తెలుపుది కానీ పసుపుది కానీ దారం చుడుతూ ప్రదక్షిణాలు చేయాలి. ఆ అవకాశం లేకపోతే అమావాస్య నాడు ఇంటి ఇలవేల్పుకు కానీ ఇష్టదేవుళ్లకు కానీ పూజ చేయాలి. లేదా ఒక అరిటాకులో వండిన అన్నం పెట్టి నువ్వులు వేసి పక్షులకు నైవేద్యం పెట్టాలి. అదేవిధంగా లక్ష్మీదేవికి ప్రీతికరమైన కలువ పూలు కానీ లేదా సుగంధభరితమైన పుష్పాలతో పూజ చేసి లక్ష్మీ స్తోత్రం పఠించాలి. ఇలా చేస్తే ఆషాఢ అమావాస్య రాబోయే శ్రావణమాసం మీ ఇంట్లో సిరి సంపదల్ని నింపుతుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ. సర్వేజనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.